ఎలా నింపాలనుకున్నాడు అంటే ఆయన శరీరాన్ని ఎలా నింపుకోవాలనుకున్నాడు? సంపూర్ణంగా ఆయన శరీరాన్ని. ఇప్పుడు దేవుని సన్నిధిలో మనందరూ కూడా ఆయన శరీరం, మనందరూ కూడా యేసుక్రీస్తు శరీరం. సంఘంలోనికి వచ్చేవాళ్ళు ఎందుకు వస్తారంటే సంపూర్ణంగా నన్ను నింపునైనా, పరిశుద్ధతో నింపునైనా, అభిషేకంతో నింపునైనా, కృపవరంతో నింపునైనా, శాశ్వతమైన కృపతో నేను నింపునైనా నేను మందిరానికి రావాలి తప్ప టైం పాస్కి, టైం గడుపుకోవడానికి, ఏదో టైం ఆ 4 గంటలు అక్కడికి వెళ్ళి కూర్చుందా, 2 గంటలు, 3 గంటలు, 1 గంట, ఇటువంటి ప్రార్థనలు దేవునికి ఇష్టం ఉండదు, మనకు ఉపయోగం ఉండదు. బైబిల్ గ్రంథంలో సంఘానికి వచ్చే వాళ్ళు ఎలా రావాలంటే సంపూర్ణంగా నింపబడాలని రావాలి. గట్టిగా తెలుస్తుంది చెప్పండి. అంటే దావీదు ఎలా నింపబడ్డాడు? సౌలు నింపబడలేదు కనుక దాని కృప ఏమైపోయింది? దూరం అయిపోయింది. కనుక ఈరోజు నేను అంటున్నాను, ప్రియమైన పిల్లలు, మిమ్మల్ని అందరూ కూడా నేను ప్రేమతో కోరుతున్న మాటలు ఏంటంటే, దావీదు పొందుకున్న శాశ్వత కృపను పొందుకున్న గట్టిగా తెలుస్తుంది చెప్పండి. సంపూర్ణ.